హాయ్, నమస్తే, welcome to Manamtv. ఏదైతే తెలంగాణలో బాలికల వసతి గృహాలు ఏవైతే ఉన్నాయో, బీసీ సంక్షేమ వసతి గృహాలు ఏవైతే ఉన్నాయో, రోజు రోజుకి ఒక్కొక్క వార్త వాటి నుంచి, వాటిలో అసౌకర్యాల గురించి, వసతులు లేకపోవడం గురించి రోజుకొక వార్త బయటకు వస్తూనే ఉంది. అదేవిధంగా ఏదైతే ఖమ్మం పట్టణం శివారు ప్రాంతంలో రఘునాథపల్లిలో తెలంగాణ బీసీ సంక్షేమ వసతి గృహం నందు 10వ తరగతి బాలికకు ఎలకలు కరవడం వల్ల తీవ్ర అస్వస్థతకైతే గురైంది. పక్షవాతం, కాళ్ళు నరాల పక్షవాతం వచ్చి ఆసుపత్రి పాలైన ఘటన తెలంగాణ యావత్ సంచలనం సృష్టిస్తుంది. ఆ ఘటన పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఎవరైతే లక్ష్మీ ప్రసన్న కీర్తి అనే 10వ తరగతి విద్యార్థి, ఆ విద్యార్థి గత 5వ తరగతి నుంచి 10వ తరగతి దాకా అదే బాలికల హాస్టల్లో చదువు అయితే చదువుతూ ఉన్నారు, విద్యాభ్యాసం చేస్తూ ఉన్నారు. అదే వసతి గృహంలో ఉండడం, అక్కడి నుంచి స్కూల్కి వెళ్ళడం, ఇటువంటి అయితే అక్కడి నుంచే కొనసాగిస్తున్నారు. అయితే బాలికల హాస్టల్లో ఎలకలు తీవ్ర స్థాయిలో ఉన్నాయని, హాస్టల్లో ఉన్నాయని, అదేవిధంగా స్టాఫ్ రూముల్లో పగలు కూడా ఎలకలు విచ్చలవిడిగా యథేచ్ఛగా తిరుగుతున్నాయని, ఆ ఎలకలు తమని రోజు కుట్టి కాటు వేయడం వల్ల రక్తం కారడం, అనేక కాట్లు, ఎలక కాట్లకు గురవుతున్నామని ఆ బాలికలు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తనకే కాకుండా తన తోటి విద్యార్థులకు కూడా అనేక సార్లు ఎలకలు కరిచాయని అయితే ఆ బాలిక చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే కీర్తి ఉన్నారో, కీర్తికి సుమారు మార్చి నుంచి నవంబర్ 15 దాకా సుమారు 15 సార్లు ఇంజక్షన్ అయితే చేశారు. ఎలకలు ఏ రకం ఎన్నిసార్లు కొట్టాయో ఆమె లెక్క పెట్టలేదు, కానీ ఆమెకు జరిగిన ఇంజక్షన్లు మాత్రం 15 సార్లు తమకు టీటీ ఇంజక్షన్ ఇచ్చారని బాలిక అయితే చెప్పడం జరిగింది. ఏదైతే కీర్తి ఉన్నారో నవంబర్ 15వ తారీఖున ఎలక కాటుకు గురవ్వడం జరిగింది. ఎలక కాటుకు గురైన మరుక్షణం అక్కడ ఉన్న స్టాఫ్ నర్స్ ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్ళడం, ప్రభుత్వ ఆసుపత్రిలోని వైద్యులు అనేక సార్లు ఇంతకు ముందు గతంలో ఇంజక్షన్లు చేయడం జరిగిందని, అందుకే ర్యాబిస్ 2 సార్లు ఇంజక్షన్ కూడా ఇవ్వడం జరిగిందని, అందుకనే జెల్ ఒకటే ఇచ్చి పంపించడం జరిగిందని అయితే కీర్తి తెలుపుతున్నారు. అయితే డిసెంబర్ 10వ తేదీన కీర్తి నడవలేని స్థితిలోకి మారి పక్షవాతానికి గురయ్యి నడవలేని స్థితిలో ఉందని కీర్తి తల్లికి ఫోన్ రావడంతో కీర్తి తల్లి అక్కడ చేరుకుని ఆసుపత్రికి తరలించారు. ఎవరైతే ఆ బాలిక ఉన్నారో ఆ బాలిక ఇప్పటికే అనేక సార్లు తమకు ఇంజక్షన్లు ఇచ్చారని, ఆ ఇంజక్షన్లు ఇవ్వడం కారణంగానే తను ఈ స్థితికి కారణమని అయితే తల్లి అయితే ఆరోపిస్తున్నారు. అయితే వైద్యులు మాత్రం ఎలక కాటుకు వల్ల అయి ఉండొచ్చు అని, ఆ ఇంజక్షన్లో 2 సార్లు ర్యాబీస్ ఇంజక్షన్ ఇచ్చారని, అనేక సార్లు యాంటీబయాటిక్ ఇవ్వడం వల్ల నవంబర్ 15వ తేదీన ఎటువంటి యాంటీబయాటిక్ ఇవ్వకుండా జల్ల మాత్రమే ఇచ్చి పంపించారని వైద్యులైతే నిర్ధారించారు. అదేవిధంగా జిల్లా అధికారి, వైద్య అధికారి కూడా ఈ విషయంపై స్పందించడం జరిగింది. అక్కడున్న వైద్యులు పూర్తి స్థాయిలో కీర్తికి వైద్యం అందించే పనిలో పడ్డారనే తెలుస్తోంది. ఏ సిటీ స్కాన్ కానీ అన్ని రకాల పరీక్షలు కీర్తికి ఇవ్వడం జరుగుతోంది. వెన్నుపూసలో ద్రావణాన్ని నుంచి టెస్టింగ్కి ఇవ్వడం జరిగింది. అందులో షుగర్స్, ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్నాయని, అదేవిధంగా ఇన్ఫెక్షన్ కూడా ఉందని వైద్యులు గుర్తించినట్టుగా తెలుపుతున్నారు. ఏదైతే ఇన్ఫెక్షన్ ఉందో ఆ ఎలకకి ఇన్ఫెక్షన్ ఉంటే ఆ ఎలక కాటు వలన అది మనిషికి వచ్చే అవకాశం ఉందని, ఆ ఇన్ఫెక్షన్ వల్లే కీర్తి ఈ స్థితిలోకి వెళ్ళిందని వైద్యులు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. అయితే పూర్తి స్థాయిలో ఆ బాలికకి అయితే చికిత్స అందించే పనిలో వైద్యులు అయితే పడ్డారు. అయితే ఈ బీసీ సంక్షేమ వసతి గృహాల్లో ఈ విషయమే కాదు, అనేక విషయాలు ఉదంతాలు గతంలో కూడా బయటకు వచ్చిన పరిస్థితి అయితే నెలకొంది. ఏదైతే బీసీ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అవ్వడం కానీ, అనేక మంది బాలికలు అస్వస్థతకు గురై ఆసుపత్రికి చేరి ఫుడ్ పాయిజన్ అవ్వడం వల్ల ఆసుపత్రిలో చేరడం కానీ అయితే జరుగుతూ వస్తూ ఉన్నాయి. దీనిపై ఖచ్చితంగా ఉన్నతాధికారులు కానీ, మంత్రి స్థాయి అధికారులు కానీ, అవసరమైతే ముఖ్యమంత్రి కూడా ఈ విషయంపై ఖచ్చితంగా స్పందించాలని అయితే స్థానికులు కోరుతున్నారు. కేవలం రాజకీయ కోణాలు, రాజకీయ విమర్శలు, రాజకీయ వివాదాలతో తలమోకలు అవుతున్న తెలంగాణ రాజకీయ నేతలందరికీ కూడా ఈ ఒక సంఘటన అయితే చెంపపెట్టుగా అయితే ఉంది. కేవలం ఒక బాలికల వసతి గృహంలోనే సరైన వసతులు లేకుంటే ఈ ఈ స్కాముల గురించి, స్కీముల గురించి అనేక విధాలుగా చర్చించుకుని రాజకీయ నేతలు కూడా ఒక్కసారి పునరాలోచించుకుని ఈ ఈ ఖచ్చితంగా ఈ బీసీ హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో దీనిపై దృష్టి సారించాలని స్థానిక ప్రజల నుంచి అయితే తలెత్తుతున్న ప్రశ్న చెప్పుకోవచ్చు. అదేవిధంగా కీర్తి ఎవరైతే ఉన్నారో కొంతమంది బంధువులు కూడా ఆమెకు ఇంజక్షన్ వల్ల కాదని, కేవలం ఇది రాజకీయం చేస్తున్నారని, ఆమె అనారోగ్యంతో ఉందని అయితే ఆరోపణ చేశారు. దానికి వారి కీర్తి తల్లి అయితే పూర్తి స్థాయిలో దాన్ని ఖండించారు. తమ కూతురు ఆరోగ్యవంతురాలని, ఎప్పుడు ఎటువంటి సమస్య లేదని అయితే తల్లి అయితే వారికి ఆరోపణకి వివరణ ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఎలా ఉన్నా ఖచ్చితంగా దీనిపై ఉన్నతాధికారులు కానీ, రాజకీయవేత్తలు కానీ, రాజకీయ నాయకులు కానీ దీనిపై బీసీ సంక్షేమ వసతి గృహాలపై దృష్టి సారించాలి. ఖచ్చితంగా వాటికి వసతులు కల్పించాలి. ఏదైతే రఘునాథపాలెంలో ఉన్న బీసీ హాస్టల్ ఉందో కనీసం గ్రిల్స్ లేవని, కోతులు బెడద ఎక్కువగా ఉందని, ఎలకలు యథేచ్ఛగా ఉన్నాయని అయితే అక్కడ ఉన్న బాలికలు అయితే ఆరోపిస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. దానిపై ఖచ్చితంగా ఉన్నతాధికారులు ఒక యాక్షన్ చర్యలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలకల బారి నుంచి అక్కడ బాలికలను కానీ అక్కడ ఉన్న విద్యార్థులను కానీ కాపాడాలని స్థానిక ప్రజలైతే కోరుతున్నారు.